అందరికీ నమస్కారం. సింహరాశి వారికి 2024 జూన్ నుండి డిసెంబర్ వరకు ఒక స్త్రీ వలన జరగబోయేది ఇదే. వారి యొక్క జీవితంలో ఊహించనటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. మరి ఒక స్త్రీ వలన వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతోంది, ఒక స్త్రీ వల్ల వీరి యొక్క లైఫ్లో ఎటువంటి పరిస్థితులు వీరు ఎదుర్కోబోతున్నారు, ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది. సింహరాశి వారికి అదృష్టం వారి సొంతం కాబోతోందని చెప్పచ్చు. సింహం ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో ఈ రాశిలో పుట్టిన వాళ్ళు కూడా అంతే స్ట్రాంగ్గా ఉంటారు. సింహరాశి వారికి జూన్ నెల నుంచి డిసెంబర్ వరకు కూడా కుబేరులు అయ్యేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఒక స్త్రీ యొక్క అదృష్టం వలన వీరికి ఊహించినటువంటి ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి అనేది కనిపించబోతోందని చెప్పవచ్చు. 2024 జూన్ నుంచి డిసెంబర్ వరకు ఒక స్త్రీ వల్ల వీరి జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. 4 తరాలు కూర్చుని తిన్నా తరగనంత ఆస్తి వీరి సొంతం కాబోతోంది. వీళ్ల జీవితం ఆ స్త్రీ వలన వచ్చే లాభం ఏంటి, ఎలాంటి అదృష్టాన్ని వీరు సొంతం చేసుకోబోతున్నారు, రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు పొందాలి అంటే వీరు చేసుకోవాల్సిన పరిహారాలేంటి అనేది ఇప్పుడు చూసేద్దాం. మకా నక్షత్ర 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్ర 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్ర 1వ పాదంలో జన్మించిన జాతకులను సింహరాశి జాతకులుగా పేర్కొంటారు. సింహరాశి వారికి జూన్ నెల నుంచి డిసెంబర్ వరకు ఎలా ఉంటుందో తెలుసుకోబోయే ముందు అసలు సింహరాశి వారికి సంబంధించిన కొన్ని విషయాలు తెలుసుకుందాం. సింహరాశి వారు వంశ ప్రతిష్టకు ప్రాధాన్యతను ఎక్కువగా ఇస్తారు. ఇతర కుల మతాల వారిని వీరు ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం అస్సలు చేసుకోరు. ప్రతిదీ గోప్యంగా ఉంచుతారు. కానీ సింహరాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళ సొంత నిర్ణయాన్ని తీసుకోవాలని కోరుకుంటూ ఉంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని కూడా వీళ్ళు ఆశిస్తారు. వీళ్లకి ఏ పని అప్పగించినా తెలివితేటలతో ఆ పనిని పూర్తి చేయగలుగుతారు. వీరికి లౌక్యం ఎక్కువగా ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసనే చెప్పాలి. సింహరాశి వారిలో స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే గొప్పగా జీవించాలన్న కుతూహలం ఉంటుంది. సింహరాశి వారు ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా నిరాశపడరు. ఎప్పుడూ సక్సెస్ కోసమే ఎంత దూరమైనా వెళ్తారు. సింహరాశి వారికి ఆవేశం ఎక్కువే. ఇది వీరికి నష్టాన్ని కలిగిస్తుంది. దీని వలన అనేక చిక్కులు కొంతెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకుని బాధపడుతూ ఉంటారు. సింహరాశి వారికి శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా ఎక్కువనే చెప్పాలి. అందువలన వీరికి కోపం ఎక్కువ. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా సెట్ అవుతుంది. ఇక వీరికి జూన్ నుంచి డిసెంబర్ వరకు చాలా అద్భుతమైన కాలం నడుస్తోందని చెప్పొచ్చు. సింహరాశి జాతకులకు ఇప్పుడు ప్రస్తుతం జూన్ మాసం నుంచి డిసెంబర్ వరకు కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగ వ్యాపార పరంగా చిక్కులు, ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పి చెప్పుకోవచ్చు.
కానీ తొందరగానే అవన్నీ కూడా వాటి నుంచి వీళ్ళు బయటపడగలుగుతారు. అలాగే బాకీలు వసూలు కాక డబ్బు పరంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఉద్యోగస్తులు ఉన్నతాధికారులతో మాట పడాల్సి వస్తుంది. స్ట్రెస్ ఎక్కువగా ఉండడం వల్ల ఇంటా బయట సమస్యలు వస్తాయి. ఇకపోతే ఆస్తిపరమైనటువంటి అప్పటి వరకు ఉన్న విభేదాలు క్లియర్ అవుతాయి. బంధువుల గొడవలన్నీ వదిలేసి శుభకార్యాలకు హాజరవుతారు. కుటుంబ సభ్యుల సహకారంతో కొన్ని సమస్యల్ని చక్కబెడతారు. భూగృహ వాహన విషయాల్లో మంచి సక్సెస్ సాధిస్తారు. రాజకీయ నాయకులు, సినిమా రంగం వాళ్లకు మంచి అదృష్టం తెచ్చిపెట్టే కాలం అని చెప్పొచ్చు. అయితే వీరు ఫీల్ అవుతున్న స్ట్రెస్ కారణంగా లాంగ్ టూర్స్ కి వెళ్లకుండా ఉండడమే మంచిది. 2-3 నెలలు ఓపిక పడితే ధనపరమైన చిక్కులు తొలగిపోయి నూతన వ్యాపార పెట్టుబడులు పెట్టడానికి మంచి కాలం కూడా. శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల ప్రవర్తన చికాకు కలిగిస్తుంది, కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. విద్యార్థులు కష్టపడాల్సిన సమయం కానీ మంచి సక్సెస్ ని కూడా అందుకుంటారు. పేరెంట్స్ తో రిలేషన్ బాగుంటుంది. వ్యాపారస్తులకు లాభాలు నార్మల్ గా వస్తాయి. కెరియర్ బిల్డ్ చేసుకోవడానికి ఈ రాశి వారికి మంచి సమయంగా, కలిసొచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. మీ పై అధికారుల నుంచి సింహరాశి వారు ప్రశంసలు లభిస్తాయి. ఉద్యోగంలో మార్పు కోసం ట్రై చేస్తున్న వారికి, అలాగే ట్రాన్స్ఫర్స్ కి ప్రయత్నిస్తున్న వారికి అనుకూల ఫలితాలు లభించబోతున్నాయి. ఇక ఇప్పుడు జూన్ నుంచి డిసెంబర్ ఈ మీన్ టైంలో సుదీర్ఘ ప్రయాణాలు కూడా ఉంటాయి. చాలా రోజులుగా మనసులోనే ఉన్న మీ ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. ఎక్కడికైనా వెళ్ళాలి, ఎవరితోనైనా గడపాలి, లేదా ఈ పని చెయ్యాలి, ఇలాంటి కోరికలు సప్రెస్ చేసుకుని ఊరుకున్నటువంటి వారు ఇప్పుడు వాటిని నెరవేర్చుకోగలుగుతారు. కానీ ఈ ఒక విషయం మాత్రం జాగ్రత్త, సింహరాశి వారు మాట్లాడేటప్పుడు జాగ్రత్త అనేది చాలా అవసరం. మీరు చెప్పే మాటలు తప్పుగా అర్థం చేసుకోవటం వల్ల మీ సహోద్యోగులతో మనస్పర్ధలు, మాటలు తప్పుగా ఏర్పడేటటువంటి ఛాన్స్ ఉంది. బంధుమిత్రుల నుంచి సహాయ సహకారాలు అందుకుంటారు. మీ తెలివితేటల వలన ఎంతటి గడ్డు సమస్యల నుంచైనా సరే బయటపడగలుగుతారు. ఊహించని అద్భుత సంఘటనలు జరగబోతున్నాయి. కొన్ని ముఖ్య విషయాల్లో జీవిత భాగస్వామి సలహా తీసుకోవడం చాలా ఉత్తమని చెప్పబడుతోంది. రాహువు శని ప్రభావం వల్ల చేసే పనుల్లో కొంత అసంతృప్తి ఎదురవుతుంది. మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సిమెంటు, ఇసుక, ఇనుముకు సంబంధించినటువంటి వ్యాపారులకు ఈ 6 నెలల కాలం చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. విద్యార్థులకు అత్యంత అద్భుతమైనటువంటి కాలం. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చెడు స్నేహాలు, ఇతర పనుల కారణంగా వచ్చే మార్కుల్లో కోత పడుతోంది. పరీక్షల సమయంలో అప్రమత్తం అవసరమని చెప్పి చెప్పబడుతోంది. సింహరాశి వారి యొక్క చిత్రమైన గుణం ఏంటంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుకుతూ ఉంటారనమాట. ఎవరే తప్పు చేసినా సరే వీరు క్షమించేస్తారు. సింహరాశి వారికి మోసం చేసే గుణమున్న వాళ్ళంటే అస్సలు పడదు. సింహరాశి వారికి వారి యొక్క మనస్తత్వంపై, మంచితనంపై అంతులేని అభిమానం ఉంటుంది. అప్పుడే పరిచయమైన కొత్త వారిని కూడా ఇట్టే నమ్మేస్తారు. ఎవరు కష్టాలు పడకుండా ఉండాలని వారు బాధ్యతను తమ భుజాల మీద వేసుకుని సహాయం చేస్తారు. దీన్ని అదునుగా చేసుకుని కొంతమందిని వీరిని మోసం చేస్తారు. వీరు మొదటి నుంచి కష్టపడే తత్వం గలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. పెట్టుబడి వ్యాపారంలో విషయాల్లో 1కి 2 సార్లు ఆలోచించి అడుగేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు వచ్చి పడతాయి. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఎంతటి పనినైనా సాధించుకోగలమనే విశ్వాసం వీరి సొంతం. వీరందరితో కలిసిపోయే తత్వం ఉన్నవారు కావడం వల్ల కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు ఈ రాశి వారు ఏది చెప్పినా ఖచ్చితంగా పాటిస్తారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు ఓపెన్ మైండెడ్ గా ఉంటారు. ఈ వ్యక్తులు తాము నిర్ణయించుకున్న ప్రతి పనిలో విజయం సాధించిన తర్వాత ఊపిరి పీల్చుకుంటారు. ఈ రాశి వాళ్ళు సొంత గుర్తింపును తెచ్చుకోవడానికి ఎంతో ట్రై చేస్తారు. కష్టపడి పనిచేయడం ద్వారా కెరియర్లో ఉన్నత శిఖరాలు అందుకుంటారు. కాబట్టి ప్రతి చోట గౌరవం పొందుతారు. ఈ రాశి వారి అదృష్టం కూడా అలాగే కంటిన్యూగా ఉంటుంది. సింహరాశి వారికి చెందిన వ్యాపారులకు రాబోయే నెల ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగస్తులు తమ కార్యాలయంలో శుభ ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో సింహరాశి వారికి జీతం పెరుగుతుంది. మీరు ఈ సమయంలో ప్రమోషన్ కూడా పొందే సూచనలు ఉన్నాయి. అదేవిధంగా మీరు మీ ఉద్యోగాన్ని మార్చాలని ఆలోచిస్తూ ఉంటే మీరు త్వరలోనే మంచి ఉద్యోగాన్ని పొందుతారు. గురు ప్రభావంతో నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులు ఆర్థికంగా లాభపడతారు. వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఈ ద్వితీయార్థంలో మీకు వివాహ యోగం కనిపిస్తోంది. మీకు ఎలాంటి లైఫ్ పార్ట్నర్ కావాలో అలాంటి వాళ్ళనే మీరు పొందుతారు. జీవిత భాగస్వామి మీకు మంచి సపోర్టివ్గా ఉంటారు. మీరు ప్రేమకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాధాన్యత ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలను ఇవ్వడమే కాకుండా ఆర్థిక సహాయాన్ని కూడా చేస్తారు. వీరు పిల్లా పాపలతో పాటుగా కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంట్లో హ్యాపీగా సంతోషంగా ఉంటారు. బంధువుల పిల్లల్ని కూడా తమ పిల్లలనే భావిస్తారు. దాంతో వారికి వీరిపై ప్రత్యేక అనుబంధం ఉంటుంది. వీరిలో ప్రేమ గుణం చాలా ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారికి తిరోగమన శని జీవితంలోని అన్ని రంగాల్లో విజయావకాశాలను సృష్టిస్తుంది. ఈ రాశివారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడటమే కాకుండా భూమి, ఇల్లు, వాహన సుఖాన్ని పొందుతారు. రాజకీయాలతో ముడిపడిన వ్యక్తులను ఎన్నికల విజయం తర్వాత అధికారంలో చేర్చుకోవచ్చు. సంపదతో పాటు సామాజిక హోదా పెరుగుతుంది. వ్యాపారస్తులకు మంచి సమయం ఉంటుంది. వ్యాపారంలో విస్తరణ చేసుకోవడానికి స్థల మార్పుకు కూడా రాబోయే రోజులు అనుకూలంగా ఉన్నాయి. ఈ మార్పు లేదా విస్తరణ వ్యాపారంలో మెరుగైన ఎదుగుదలకు సహాయపడుతుంది. రాబోయే జూన్లో మీరు ఒక ముఖ్యమైన ఒప్పందంపై సంతకం చేసే అవకాశం ఏర్పడుతుంది. ప్రథమార్థంలో ఆర్థిక లావాదేవీ విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. కొన్ని సందర్భాల్లో అవసరానికి మించిన డబ్బు ఖర్చు చేసే అవకాశం కూడా వస్తుంది. కాబట్టి ఖర్చు విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతోంది. విద్యార్థులు తమ పరీక్షల్లో విజయం సాధిస్తారు. కోరుకున్న కాలేజీలో ప్రవేశాలు కూడా పొందుతారు. కాబట్టి వారికి రాబోయే జూన్ మాసం నుంచి ఎంతో అనుకూలమైనటువంటి సమయంగా ఉంది అని చెప్పొచ్చు. ఇక జూన్ మొదటి వారంలో చదువులు ఏకాగ్రత లోపించుతుంది కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. రెండో వారం నుంచి చదువులో దూసుకుపోతారు. ఒక స్త్రీ రూపంలో ధనయోగం అనేది ఈ సింహరాశి వారికి లభించబోతోంది. మీ ఇంట్లోని స్త్రీల వల్ల కానీ, మీకు కొత్తగా పరిచయమైన లేదా మీ వృత్తి వ్యాపారాల్లోని స్త్రీల వల్ల కానీ మీకు ధనయోగం ఉంది. కాబట్టి ఏ రూపంలో స్త్రీ మీకు తారసపడినా కూడా వాళ్ళని కించపరచవద్దు, వాళ్ళని హేళన చేయవద్దు, వాళ్ళని గౌరవించండి. సింహరాశిలో పుట్టిన స్త్రీలు సున్నితంగా ఉండడంతో పాటుగా చాలా వరకు ధైర్యంగా ఉంటారు. సింహరాశి స్త్రీలు ఏ పని చేయడానికైనా సమర్థులుగా ఉంటారు. వారు తమ లక్ష్యాలకు కట్టుబడి పనిచేస్తూ ఉంటారు. సింహరాశి మహిళలు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు.
అవసరం అనుకున్న అన్ని సందర్భాల్లో ఎంత దూరంగా వెళ్ళడానికైనా సిద్ధంగా ఉంటారు. ఆమె ఎప్పుడూ కూడా ఒక సైనికురాల్లా పనిచేస్తూ ఉంటుంది. ఇక ఈ యొక్క స్త్రీ రూపంలో మీకు ఒకవేళ మీ ఆఫీస్లో ఎవరైనా కొత్తగా ఒక స్త్రీ పరిచయం అయింది అనుకుందాం, తన వల్ల మీకు ప్రమోషన్స్ వచ్చేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. మీ వర్క్లో కూడా తన యొక్క సహాయ సహకారాలు మీకు బాగా అందుతాయి. తను మీరు సోదరిగా భావించవచ్చు, ఒక ఫ్రెండ్లా భావించవచ్చు. కానీ వాళ్ళతో మంచి సంబంధాలని మాత్రమే మెయింటైన్ చేయటం మీకు చాలా మంచిది. వారి యొక్క జాతక రీత్యా మీకు మంచి జరగబోతోంది కాబట్టి మీ వ్యాపారంలో మీరు పనిచేసేటటువంటి వ్యాపార స్థలంలో కానివ్వండి, లేదా మీ వ్యాపార స్థలంలో కానీ ఒక స్త్రీ యొక్క రాక మీ జీవితానికి మార్పు తీసుకొస్తుంది, వ్యాపార అభివృద్ధికి సహకరిస్తుంది, తోడ్పడుతుంది. ఇక అదే విధంగా మీకు ఒక మంచి స్నేహితులుగా కూడా ఒక స్త్రీ తారసపడొచ్చు లేదా పరిచయం కావచ్చు. ఆ స్నేహాన్ని కూడా మీరు మంచిగా కంటిన్యూ చేయండి. కొత్త వ్యక్తితో పరిచయాన్ని మంచి సంబంధంతో ముందుకు తీసుకెళ్తే అది జీవితాంతం ఉంటుంది. ఈ విషయాన్ని ఖచ్చితంగా ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలి అని చెప్పి చెప్పబడుతోంది. మరి చూశారు కదా, సింహరాశి వారికి జూన్ నుంచి డిసెంబర్ వరకు ఒక స్త్రీ కారకంగా ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో, ఏ విధంగా వారి లైఫ్ ఉండబోతోందో. మరి మీది సింహరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.